పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారిపై బీఆర్ఎస్ నాయకుడు కౌశిక్ హరి చేసిన తప్పుడు ఆరోపణలను తిప్పికొట్టిన RFCL కాంట్రాక్ట్ కార్మిక సంఘం అధ్యక్షుడు నెలకంటి రాము, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేస్తున్న అభివృద్ధి పనులను చూడలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, మీ నాటకాలను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, సర్పంచులు పాల్గొన్నారు.
ఈరోజు పూటకో పార్టీ, పూటకో కండువా మార్చే వ్యక్తి, ఊసరవెల్లిగా ఇలా ఎక్కడ ఏ కండువ ఉంటే ఆ రంగు మార్చుకునే వ్యక్తి గురించి ఈరోజు మాట్లాడడం కూడా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది, మాట్లాడుతున్నాం. మీరు గతంలో కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీలో కబ్జాలు చేసి భూములు గుంజుకున్న వ్యక్తి నువ్వా మాట్లాడేది ఈరోజు మా ఎమ్మెల్యే గారి గురించి? ఇదే కేశవరాంలో గతంలో నువ్వు యూనియన్ నాయకుడు ఉన్నప్పుడు సీనియారిటీ ప్రకారం బేసిక్లు ఇవ్వాల్సింది పోయి జూనియర్లకు బేసిక్లు అమ్ముకుంటే ఒక సీనియర్ కార్మికుడు నీ పేరు చెప్పి ఆత్మహత్య చేసుకుని చనిపోయిండు. నువ్వా మాట్లాడేది మా ఎమ్మెల్యే గారు? ఇది ఒక నీచమైన చరిత్ర. అలాగే మొన్నటి మొన్న ఎలక్షన్ల కాళ్ళ కన్నీటితోటి కార్మికుల పాదాలు కడిగి గెలిచి తెల్లారి మళ్ళా నువ్వు ఒక్కో బేసిక్ 4-5 లక్షల రూపాయలు తీసుకుంటున్నావు. నువ్వా మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేది? నువ్వు హత్య రాజకీయాలు ప్రోత్సహించి నువ్వు ఈ రామగుండం కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఉన్న యువతను మొత్తం క్రిమినల్గా తయారు చేసింది నువ్వు. నువ్వు ఈరోజు మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడుతున్నావు. నీకు ఎక్కడెక్కడైతే ముడుపులు అందుతాయో అక్కడ అన్నీ ఈరోజు అందకుండా అయినాయి. ఇక్కడ అవినీతి లేదు, నీకు బతుకుదెరువు లేదు. ఏదో రకంగా నేను ఉనికిని కోల్పోవద్దనే దురుద్దేశంతో నువ్వు ఈరోజు ఎమ్మెల్యే గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నావు. నీ ఆరోపణలు ఎవరు పట్టించుకోరు ఇక్కడ. నిన్ను ప్రజలు ఎప్పుడో రిజెక్ట్ చేసిండ్రు. ఇప్పుడే కాదు, నీకు ఈ ప్రాంతంలో నీకు జీవితంలో ఈ జన్మకు భవిష్యత్తు లేని విషయం కూడా గుర్తుపెట్టుకో. నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా ఏం చేసినా ఈరోజు నిస్వార్థంగా ఈ ప్రాంతంలో రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు ఎక్కడ రూపాయి అవినీతి లేకుండా చేస్తుండు, ఎక్కడ ఏ అధికారి దగ్గర లంచం తీసుకోకుండా చేస్తుండు. నీ పప్పులు ఉడుకుతలేవు. ఏదో రకంగా నేను ఉన్నాను అని గుర్తించడం కోసం నువ్వు ఏదో ప్రెస్ మీట్ పెట్టినారో మాట మాట అంత మాత్రాన నువ్వేమో నిన్ను ఎవరు ప్రజలు ఏమో గుర్తించరు. నీ దుకాణం బంద్ అయింది, బంద్ చేసుకుంటే చాలా మంచిది. ఈ చివరకు నేను కూడా గట్టిగా మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే ఇక నీ స్థాయి ఏడికి పోయిందో కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రా, చర్చకు రా, నేనే సాక్ష్యం దానికి. నువ్వు బేసిక్ అమ్ముకున్నందుకు నీ పేరు రాసి ఒక కార్మికుడు చనిపోయిండా చనిపోలేదా? ఇప్పుడు బేసిక్లకు 5-6 లక్షలు తీసుకుంటున్నా తీసుకుంటలేవా? ఈ ప్రాంతంలో హత్య రాజకీయాలు ప్రోత్సహించింది నువ్వు కాదా అని చెప్పి నేను అంటున్నా. అలాగే ఇక్కడ ఉన్న యువతను మొత్తం కూడా నువ్వు క్రిమినల్గా తయారు చేసినావు, వాళ్ళ జీవితాలు నాశనమైనాయి. ఖబర్దార్, జాగ్రత్త కౌశిక్ హరి గారు. ప్రజలందరూ నిన్ను, మా ఎమ్మెల్యే గారిని ఇంకోసారి ఒక మాట అన్నా కూడా ప్రజలు ఖచ్చితంగా అడ్డుకుంటారు, నీకు బుద్ధి చెప్తారు. ఆల్రెడీ చెప్పిండ్రు, మరీ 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 చెప్పించుకోకు, ఇంకా నీ స్థాయి దిగజార్చుకో.